Hi friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో పచ్చిమిర్చితో పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. పాత కాలపునాటి పచ్చిమిర్చి పచ్చడి మా నాన్నమ్మ చేసేది, మీకు కూడా ఒకసారి చూపిస్తామని చేస్తున్నాను.
పచ్చిమిర్చి వచ్చి ఒక 20 మిర్చి తీసుకున్నాను నేను. మన ఇష్టం, ఇవి ఎన్ని కావాలో నేను తీసుకోవచ్చు. పచ్చిమిర్చికి అన్నీ కూడా తొడియాలు ఇట్లా తుంచుకోవాలా, తుంచి పక్కన పెట్టుకున్నాం. ఇగో అండి ఒలుచుకున్నాను. ఇది తొడియాలన్నీ ఒలుచుకోవాలా. వాటర్ కొంచెం పోసి కడుక్కున్నాం. వాటర్ పోసి శుభ్రంగా కడుక్కోవాలండి పచ్చిమిర్చి అనేటివి. మా నాన్నమ్మ అయితే తోటలో నుంచి తెచ్చి పచ్చిమిర్చి ఈ కడిగి శుభ్రంగా రోట్లు వేస్తూ ఉంటుంది పచ్చడి. హాఫ్ గ్లాసు వాటర్ పోస్తున్నాను.
స్టవ్ మీద పెట్టుకోవాలండి. మనం కడిగి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి, మూత పెట్టుకొని ఉడకబెట్టుకోవాలి వీటిని. ఇదండి ఉడికిపోయినాయి చూడండి. ఈ విధంగా ఉడికిన తర్వాత కలర్ కూడా చేంజ్ అయిపోతాయి. అప్పుడే మనకు ఉడికినట్టు తెలుస్తుంది. ఉడికాయి కదండి చూడండి. ఇప్పుడు గ్యాస్ బంద్ చేసేసుకున్నాం. గ్యాస్ బంద్ చేసేసుకొని ఇవి తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టుకున్నాము. వాటర్ కూడా రాకుండా మిర్చి వరకే తీసి పక్కన పెట్టుకోవాలా. ఇదండి మిర్చి తీసేసిన తర్వాత వాటర్ ఉన్నాయి కదా, ఈ వేడిగానే ఉంటాయి కదండి వాటరు. ఆ వాటర్లోనే నిమ్మకాయ ఎంత పెద్ద సైజులో ఇంకా కూడా ఎక్కువే తీసుకోవాలా పచ్చిమిర్చి, ఎందుకంటే కారం ఉంటాయి కాబట్టి. దీంట్లో నానబెట్టుకున్నాం చింతపండు, టమాటా ఏమైనాయండి, ఓన్లీ పచ్చిమిర్చి ఉల్లిగడ్డలతోనే పచ్చడి. మా నాన్నమ్మ అయితే మాకు పొలంలో పండేటివి బాగా ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, టమాటాలు అన్నీ పండేటివండి. ఇంచోపు నానమ్మ వాళ్ళగా చెప్తుంది, అత్తమ్మ వాళ్ళగా చెప్తా అనుకుంటున్నారా, కానీ మా నాన్నమ్మ వాళ్ళు అన్నీ పండించేవాళ్ళు అండి. మనము చల్లారిన తర్వాతే మిక్సీ వేసుకోవాలి, వేడి మీద మిక్సీ పెట్టకూడదండి. చల్లారిన తర్వాతే నేను మిక్సీకి వేస్తున్నాను. సాల్టు సరిపోయినంత వేసుకోవాలా. ఈ విధంగా మిక్సీకి వేసిన తర్వాత చింతపండు మనం ఇంతవరకు వేడి నీళ్ళు వేసుకున్నాం కదా, ఆ చింతపండు కూడా దీంట్లో పోసేసుకున్నాం. ఇదండి ఈ విధంగా మెత్తగా వేసుకోవాలా. పచ్చడి కొంచెం నల్లగా కనిపిస్తుంది, ఎందుకంటే చింతపండు నాకు నల్లగా ఉంది, అందువల్ల ఇట్లా కనిపిస్తుందండి. ఇచ్చి బాండ్లు పెట్టుకొని బాండ్లు బాగా హీటెక్కిన తర్వాత 4-5 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలా. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకున్నా కూడా కారం ఉండదు, అందుకని కొంచెం ఎక్కువే వేసాను నేను. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, టేబుల్ స్పూన్ ఆవాలు, పోపు దినుసులు అన్నీ వేసుకోవచ్చు అండి. ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు, కానీ ముందుగానే ఇది కారం అనుకో, మళ్ళీ ఎండుమిర్చి ఎందుకు, అందుకని వేయలేదు. ఉల్లిగడ్డలు మీడియం సైజు 2 కట్ చేసుకున్నాను, ఎక్కువ కూడా వేసుకోవచ్చు మీరు కావాలంటే. నానమ్మ అయితే ఎక్కువ కూడా వేసేది, నేనైతే మీడియం సైజు 2 వేసాను. ఇద్దండి ఇవైతే కొంచెం బాగా ఫ్రై అవ్వాలి ఉల్లిగడ్డలు అనేటివి.
ఎక్కువ కారం తినే వాళ్ళేనండి చేసుకోవాలా, తక్కువ తినే వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఘాటుగా సూపర్గా ఉంటుందండి. నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసేసుకొని, ఎక్కువ ఏం ఫ్రై అయిన అవసరం ఏం లేదు. ఇదండి పచ్చడి కూడా ఇందులో వేసేసుకున్నాం. ఇదండి ఇది పచ్చడి ఆయిల్కి ఉల్లిగడ్డలకు బాగా పడేలాగా ఇట్లా బాగా ఫ్రై చేసుకోవాలా. గ్యాస్ సిమ్లోనే పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికిస్తే ఆయిల్లోనే కారం అనేది కొంచెం తగ్గుతుంది అండి. రెడీ అయిపోయింది. గ్యాస్ బంద్ చేసేసుకున్నాము. ఇదే విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. కార కారగా పుల్ల పుల్లంగా చాలా బాగుంటుంది. మీకు ఎలా కుదిరిందో మాకు ఒకసారి కామెంట్ పెట్టండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank you అండి.